రాజు కొబ్బరికాయ కొడతాం. రాజు కొబ్బరికాయ గోపి వస్తాడు, రాజు పిలుస్తాడు. సన్నీ కొబ్బరికాయ కొడతాడు. కరోనా కొట్టింది.
మేము వస్తాం.
భాగంగా కొత్తపల్లిలో, కానుకుంటలో, అట్లాగే ముఖ్యంగా బొంతపల్లిలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలు బాగా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. పండ్లు పంపిణీ చేయడం గిట్ట జరిగింది. ఈ ఈ వేడుకలో భాగంగా ముఖ్య నాయకులందరూ పాలు పంచుకోవడం సంతోషంగా ఉంది. ఇందుకు సహకరించిన మా నాయకులందరికీ సంతోషం వ్యక్తం చేస్తూ సహక.
మన దేశ మాజీ ప్రధాని అయినటువంటి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా మన అన్ని రాష్ట్రాల్లో, అన్ని గ్రామాల్లో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి ఈరోజు వారి జయంతి సందర్భంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు వారు చేసేటువంటి సేవలు మరి గరీబ్ హటావో అనే నినాదంతో మరి వాళ్ళ ప్రజలకు చేసేటువంటి సేవలను గుర్తింపు తెచ్చుకొని మరి ఈరోజు మరి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా మరి పెద్ద ఎత్తున వారి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి మరి జయంతి వేడుకలు జరుపుకుంటున్న శుభ సందర్భంగా వారికి ఘనంగా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తూ మరి ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మండల వ్యాప్తంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇందిరాగాంధీ అంటేనే గరీబోళ్లకు గుర్తు, ఏ లీడర్ గుర్తు లేదు, ఇందిరాగాంధీ గుర్తు. ఎందుకంటే గరీబీ హఠావో నిదానంతో ఇండ్లు ఇవ్వడం జరిగింది. మొదటిసారిగా ఇందిరాగాంధీ గారి ఇల్లు బ్యాంకులు జాతీయకరణ చేసి సామాన్యులకు కూడా లోను అందుబాటులో ఉండేటట్టు చేయడం జరిగింది. ఎప్పుడైతే ఇందిరాగాంధీ గారే అసెంట్ చట్టం తెచ్చి అసెంట్ ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇందిరాగాంధీ ఇచ్చింది తప్ప ఇంతవరకు ఏ గవర్నమెంట్లు కానీ ఎవరు కానీ ఇచ్చింది లేదు. అందు గురించి ఈ ఇందిరాగాంధీ పేరును చిరస్థాయిగా ఉంటుంది. ఆమె చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా ఎప్పటికీ ప్రజల్లో ఉంటుంది. ఎందుకంటే గరీబోళ్ళకు మంచి చేసింది కాబట్టి. చెప్పే నాయకులే ఉన్నారు తప్ప ఇంత మంచిగా చేసిన నాయకులు లేరు. అందుకే ఇందిరాగాంధీ గారిని ఎప్పుడు స్మరి.